కల్తీ మద్యాన్ని తయారు చేసినట్లే యూరియాను కూడా తయారు చేసి రైతులకు అందించచ్చగా అని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. ఎందుకంటే ఈరోజు కల్తీ మద్యం రాష్ట్రంలో ఏ విధంగా పెచ్చుమీరిపోయింది అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్ చూసి, నిన్న సోషల్ మీడియాలో చిత్తూరు జిల్లా తంబలపల్లిలో కట్టా సురేంద్ర నాయుడు అనే వ్యక్తి బీరు బాటిళ్లను మరియు కల్తీ మద్యాన్ని ఒక రైతు పొలంలో పెట్టి ఎలా అమ్ముతున్నారు, వీడియోలు ఎలా హల్చల్ చేస్తున్నాయో ఇవన్నీ చూస్తే ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతూ ఉంది? ఒక పక్క యూరియా కొరత, ఒక పక్క విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అందట్లేదు, ఒక పక్క రాష్ట్రంలో రోడ్లు లేవు, ఇంకొక పక్క మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, ఇప్పుడు కల్తీ మద్యాన్ని విచ్చలవిడిగా తయారు చేస్తూ ప్రతి మూడు బాటిల్స్కు కూడా ఒక బాటిల్ కల్తీ మద్యాన్ని పెడుతున్నారని జగన్ ట్వీట్లో పేర్కొన్నట్లు, జగన్మోహన్ రెడ్డి ఆరోపించినట్లు, ఈరోజు ఊరూరో కూడా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముతున్నారు అంటే మీరందరూ కూడా గమనించాలి, ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది. యూరియా కొరతను సృష్టించేస్తూ ఉంది, కల్తీ మద్యాన్ని విచ్చలవిడిగా పంచుతూ ఉంది, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంది. ప్రజలకు ఏం కావాలో అది చేయట్లే, సొంత లాభాల కోసం డబ్బులు సంపాదించుకోవడానికి అధికారంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడే మనం సంపాదించుకోవాలి అనే ధ్యేయంతో ముందుకెళ్తున్నారు. ఒక్కసారి తంబలపల్లిలో ఆ కట్టా సురేంద్ర నాయుడు అనే వ్యక్తి ఒక రైతు పొలంలో పెట్టి మద్యాన్ని ఎలా అమ్మిస్తున్నాడో ఒక్కసారి ఈ Video చూడండి.
ఏ ఊరు? ఇక్కడ దాచిపెట్టుకోండి తోటలో.
మొన్న పెట్టిపోయినారు మన
ఏమిటికి?
ఏమైనా పెట్టేసి
తీ మొత్తం తీ.
బాబు బాబు అయితే
ఆ? యా బాబు,
అవే మేడం.
మీ తోటలో ఎందుకు పెట్టుకున్నారు ఇవి?
ఏడు పెట్టేసిపోయింది మొన్న కాయలు పెడతాడు ఆపదకి ఏడు
ఆ.
సార్ నమస్తే సార్. ఇప్పుడు ఇప్పుడు ఒక నాలుగు బాక్సులు దొరికినాయి సార్ తోటలో, దానిమ్మ తోటలో. ఆ, ఆ, వెంకటరెడ్డి తోట ఓనరు.
మీరు సప్లై ఇస్తారంటున్నారే?
లేదు సార్.
దా చెప్పినారు, అలా వచ్చినాడు ఆ మనిషి కూడా వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చినారు.
చెప్పు కావాలంటే సర్లే చెప్పండి, ఏముంది.
వాళ్ళు పెట్టిపోయినారా అంటున్నాడు సార్.
మాకు అయిపో ఫ్రెండ్ అంతే.
ఎవరు?
సురేంద్ర నాయుడు.
యా సురేంద్ర నాయుడు?
పులికిల్ల.
ఎప్పుడు వచ్చారు సార్ మీరు?
కట్టా సురేంద్ర నాయుడా? ఆహా. మీకు ఫ్రెండా?
చూశారుగా, ఇంకా పూర్తిగా Video చూడాల్సిన పనిలే. కట్టా సురేంద్ర నాయుడు చిత్తూరు జిల్లా, సీఎం సొంత జిల్లా అయినటువంటి తంబలపల్లి నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డికి కావాల్సిన వ్యక్తి, ఆయన అనుచరుడు కట్టా సురేంద్ర నాయుడు. ఈ కట్టా సురేంద్ర నాయుడు ఆ రైతు పొలంలో మద్యాన్ని, కల్తీ మద్యాన్ని పెట్టాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి Video రిలీజ్ చేసింది కూడా మీ అందరికీ కూడా నేను చూపించాను. కావాల్సంటే గత వీడియోకు వెళ్ళండి, ఆ వీడియోను కూడా చూడండి. కల్తీ మద్యాన్ని ఎలా ఫ్యా ఫ్యాక్టరీలో ఎలా కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారో అది కూడా చూపించాను. ఈరోజు బీజేపీ నాయకులు ఆలోచించాలి, రాష్ట్రంలో కల్తీ మద్యం ఈ విధంగా విచ్చలవిడిగా ఏరులై పారుతుంటే, రాష్ట్రంలో బెల్ట్ షాపులు గ్రామ గ్రామాన కూడా రెండు మూడు బెల్ట్ షాపులు ఉంటే, ఈరోజు ప్రతి మద్యం షాపుకి ఒక పర్మిట్ రూమ్తో మద్యాన్ని నడుపుతుంటే మీరు ఎందుకు నోరు కూడా మెదపట్లేదు? మీ కేంద్ర ప్రభుత్వానికి, మీ బీజేపీ అధిష్టానానికి ఎందుకు మీరు ఇన్ఫార్మ్ చేయట్లేదు? అంటే బీజేపీ నాయకులకు ఇందులో వాటా లేదు అనుకుంటే, టీడీపీతో కుమ్మక్కు కాలేదు అనుకుంటే నిజంగా మీరు కేంద్ర ప్రభుత్వానికి తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా ఏరులై పారుతూ ఉంది. గత ప్రభుత్వంలో మద్యం దుకాణాలు ఉండేటివి. మద్యం దుకాణాలలో సేల్స్ వ్యాపారం జరిగిన తర్వాత నెక్స్ట్ రోజు ఉదయం, మరుసటి రోజు ఉదయం బ్యాంకులో ఆ డబ్బు డిపాజిట్ చెయ్యిందే ఇక్కడ వ్యాపారం జరిగేది కాదు గత ప్రభుత్వంలో. ఈరోజు జరిగిన వ్యాపారం రేపు ఉదయం ఖచ్చితంగా బ్యాంకులో డిపాజిట్ ఖచ్చితంగా అవ్వాల్సిందే, ప్రభుత్వ ఖజానాకు ఆ డబ్బు వెళ్లాల్సిందే. కానీ ఈ ప్రభుత్వంలో అలా కాదు. సొంత మనుషులకు టెండర్లు పిలిచి సొంత మనుషులకు మద్యం షాపులు అప్పగించారు, మద్యం సిండికేట్లు అప్పగించారు, కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు. దాదాపు నాలుగైదు వేల మద్యం షాపులు ఉన్నాయి. ఒక్కొక్క మద్యం షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూమ్ ఉంది. అక్కడే తాగిస్తున్నారు, అక్కడే తందానాలు ఆడిస్తున్నారు. ఊరూరా బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ వేయాలి. రాష్ట్ర బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. మీకు ఇందులో వాటా లేదు అనుకుంటే విచ్చలవిడిగా మద్యాన్ని అమ్ముతూ మీరు గత వైసీపీ ప్రభుత్వాన్ని మీరా తప్పులు పట్టేవాళ్ళు. వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా నాలుగు వేల మూడు వందల ఎనభై షాపుల నుండి రెండు వేల తొమ్మిది వందల షాపులకు తగ్గించాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడా బెల్ట్ షాపులు ఉండేటివి కావు. నలభై మూడు వేల బెల్ట్ షాపులు రద్దు చేశాడు ఆయన.
కానీ ఈ ప్రభుత్వంలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయి, మళ్ళీ పర్మిట్ రూములు ఉన్నాయి, కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, విచ్చలవిడిగా కల్తీ మద్యాన్ని అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. యూరియా కొరత ఒక పక్క, ఒక పక్క విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ అందల, మరొక పక్క ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణ, మరొక పక్క రోడ్లు రాష్ట్రంలో గుంతలు పడిపోయాయి, రోడ్లు వేయలేదు. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు పాలన అందకపోగా ఆరోగ్యశ్రీ లేదు, ప్రజలు ప్రాణాలు పోయే పరిస్థితి, గాల్లో దీపం పెట్టుకుని బతుకుతున్నారు. ప్రజల ప్రాణాలు పోతున్నాయని మన ఏబిఎన్ ఛానల్లోనే ప్రజలు ప్రాణాలు పోతున్నాయి, గాల్లో కలిసిపోతున్నాయని వెంకటకృష్ణ మాట్లాడిన మాటలు Video చూపించాను. బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ చేయాలి. రాష్ట్రంలో కల్తీ మద్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలని ఎలా ఆటలాడుకుంటున్నారో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సిబిఐ ఎంక్వైరీ వేయాలి, ప్రజల ప్రాణాలను కాపాడాలి అని ఈ Video ద్వారా కోరుతున్నాను.